చూడు జాగ్రత్తగా ఉందా?
सेम मिल गो रे एक में, एक में सेम मिल गो रे।
సో మేమైతే ఇప్పుడు ఊరికి వెళ్తున్నాము. బస్సులో అయితే కూర్చున్నాము అనమాట.
Everybody shake it, baby. Hey. Kick. Hey. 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 Everybody shake it, baby. Hey. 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 Hey.
A.
మేము ఫైనల్గా అయితే ఇంకా అడ్డు రోడ్ నుంచి వంగపాడు వచ్చేసినాము. సన్నీ ఆటో తీసుకొని వచ్చాడు కదా, ఇంకా ఆటోలో మేము బయలుదేరి ఇంటికి అయితే ఇప్పుడు ఇంకా దిగుతున్నాం, వచ్చేసినాం ఇంకా ఇంటికి.
ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు వచ్చింది?
పొద్దున్నే పడాలంటే అట్లా వేసేసి ఎప్పుడు రా వచ్చేదంటే రాత్రికి లే రాత్రికి లేని
రాత్రికి కాదు, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఎప్పుడు వచ్చినావంటే ఇప్పునే ఇప్పునే అంటాడు. ఇంకా
రాత్రి
అర్థం చెప్పిరా మాట్లాడేది. పాలు తీసినవా?
తీయాలన్నా పోయి తీయాల తీయాల.
తీసినవా? టీ పెడతావు అనుకుంటే వచ్చేసరికి
మీద అనుకున్నా.
పడుకొని నిద్రపోతా ఉన్నావు.
ఆ అన్న కోసం సేమ్ నేను పెట్టినే పెరుగు కావాలనేసరికి, లేకపోతే రోజు పాలు ఉంటాయి ఫ్రిడ్జ్ లో.
ఇప్పుడు తీస్తున్నా, ఇప్పుడు తీసిపోయంటే సరిపోతుంది. పెరుగు పూజ చేయాలబ్బా. చింతలే బానువా దగ్గర దగ్గర చింతలే చూడా అలిగిందిరా.
నీకొద్దా?
పాలు తీసేది ఏమన్నా లేట్ అయిద్దా లేకపోతే ఇంకా ఏమన్నా డికాషన్ పెడతా? నేను చెప్పి నాకు వచ్చేసరికి టీ పెట్టి మ్యాన్.
పాలు తీసుకున్నానండి ఆడ తెచ్చి అన్నతో ఫోన్ మాట నిద్రపోయినా, నిద్రపోను మాట నిద్రపోయినా.
అదే వచ్చేసరికి టీ పెట్టి అంటే
తాగులే.
ఆడ అడ్డు రోడ్లో కూడా లేవు, ఏమి లేవు అడ్డు రోడ్లు కూడా.
అని గబగబా లేసిన.
అదేందో మరి రూటు ఇటు ఇది ఆరు ఈ రూట్ రాలా, ఏరే రూట్లో అది మట్టి రోడ్డు, అదేం తెలియదు.
అటు వచ్చి
రోడ్డు వేస్తాను నెలక అంగట్లు గింగట్లు ఏమి కాని రాలే.
ఏదా పెద్ద మాకేం తెలుసు చూపిలేదే.
చాలా తెచ్చిందండి.
ఏందమ్మా అంటే ఫోన్ చేస్తే బూట్లు బూట్లు వేసినవా?
బూట్లు రాకెట్
రాకెట్ వాడికంటే మాకేం తెలుసు?
ఇదో రాత్రి బాగున్నావు అని అడిగితే ఏమన్నా, రాత్రి బాగున్నావు అని అడిగిన పెద్ద
ఆటో నుంచి వద్ద బయటికి ఎప్పుడు చూసుకో.
అప్పుడు చూసుకో.
రాత్రి చూస్తా రాత్రి
చూసిందంట.
ఏంద్రా?
ఇప్పుడు అడగలేదు, ఇప్పుడు అడగలేదు బాగున్నావు అని.
మామ నీళ్ళు చంపేసమ్మా.
ఏందిరా అదే?
ఊరంతా బడిలా.
అత్త అత్త హాయ్ చెప్పు.
హాయ్.
అయితే చూడండి పని.
గట్టి గట్టి గట్టి.
తిరుగడా తిరుగా.
ఓ మామ హాయ్ చెప్పు.
అది పొడుతురు లే వెళ్ళు
చూపి అదా
ఇప్పుడు ఇప్పుడు మామూలు పొడిచింది రే, అదే ఇప్పుడే పొడిచింది అది.
దగ్గర పొడితే లే నేను అది తిడతా ఇడితే లవ్ తెస్తుంది.
దాసి
పోతాడా?
అది చూస్తుంది బుద్ధ దించుద్ది నా.
ఆనా
షార్ట్ అండ్ వీడియో తీద్దాం అనుకున్నారా?
పోతాడా?
Bluetooth mode.
అప్పుడు కోసేత కొమ్మలతో పాటు ఇది కూడా పెద్దది.
బురదలు పడుకున్నావే,
ఇది
బురదలు పడుకున్నావు.
చిన్న దూడ బాగుంది చూడ.
దీనికన్నా విన్ని ఉంది పప్ప, విన్ని వీళ్ళు కుక్కలా కుక్క సెకండ్ టీం అని తెచ్చింది పప్ప. ఏం తాత బాయ్.
బాత్రూమ్ ఇదే.
దానా మనం ఆటో
ఇది దీని పిల్ల.
ఉమ్.
ఇది పొడవటానికి వస్తుంది. ఉచ్చి అంటుంది చూడ. ఒరే దీనికాడికి రాబాకండ్రు.
తిండిపోతే తిండిపోతే ఇంకో పని కాదు, తిండిపోతే
బుస్సు అంటుంది ఇది. అల్లది బరాల. ఏం చేస్తున్నామే?
కొంచెం బువ్వ అనే.
బన్ను నీళ్ళు కాబట్టి బన్ను నీళ్ళు కాబట్టమంటే ఏమంటారు?
ఈ రాళ్ళలోనే పొయ్యి తయారు చేసినవా?
ఆడంతా పొగ ఇంట్లోకి వస్తుంది. ఎందుకు ఊరకు బాగా వరుస్తా ఉంటారు. ఆడైతే ఎంత పొగ వచ్చినట్టు పోతుంది.
కవర్ కలుస్తున్నావా, పట్ట కలుస్తున్నావా?
కవర్ నూనె కవర్.
శశి శశి
ఆ ఫ్రెండ్స్
ఊరే తట్టుందో చూడు భూమి అంతా. అదే తిండిపోతు బయట తిండిపోతు బడి అది ఆడుంది.
అది ఆడొక బరి చూస్తుంది.
ఇరుకు ఏదో ఇన్ని మనం ఉంటామని దగ్గర.
మొత్తం విన్నింగ్ అనిపిస్తాయి విన్నింగ్
బా
అదిగో అనాలే.
ఈ కోడి ఎవరిది మే? మరి ఇది మధ్యాహ్నానికి ఇది సరిపోద్ది
దా ఒళ్ళు బాగలేదంటే కునుకో. దా ఒళ్ళు బాగలేదంట.
మధ్యాహ్నానికి సరిపోద్ది బా.
అది ఇక్కడ పోలు కదరా.
దా ఒళ్ళు బా ఒళ్ళు బాగలేదంట.
ఇదే ముడక తీసుకొని ఉంది.
అదే ఏందో బాగా ఏమన్నా తిన్నదో మరి.
అదే ఇది ముడక తీసుకొని ఉంది. ఇది
ఏం చేసి పీ అంది అవును బలి పేరుతాదే రోలేదు బలిది.
ఈ దోళ్ళు అన్నీ వేరుగా ఉన్నాయా?
పైన పెట్టి పోతుంది మన కిందికి.
ఓ ఏమా
వాళ్ళ చేత గమ్మని ఓ పని.
కానీ కానీ
యాంది మేము ఇది ఆ పని అంది మేము వాళ్ళ చేత. అల్లా వాడు చూడు. ఒరే ఒరే
ఓమా బయటకు రండి మా. ఏ వదిలి చూడమని
వాడి ఇంట్లో కూడా పుడుతున్నాడు వాడా శశి
ట్రాన్స్ఫర్ చేస్తావా?
అంత ఊడిసేది ఇల్లు.
అంత గంప దెక్కొచ్చి చెప్తాను.
రామే రా బయటికి రా.
తెల్లదిగా గంప దెక్కొచ్చి ఒక రెక్క
వీళ్ళిద్దరు చూద్దురా అంటే
చిన్నగా ఒకడు కొట్లు పడతాను రా.
పెద్దత్త పెద్ద మామ ఎవరు ఫోన్ చేయండి. పెద్దత్త మామ, పెద్దత్త మామ అంటది.
అయిందా?
గంప దెప్పరా.
కొలతలు కట్టాను.
కటింగ్ చూడండి ఇక్కడ పల్లెటూరులో ఇట్లా చేస్తారన్నమాట ఇంటి కాడ.
మాదేముంది అంతా అయిపోయింది.
సో గైస్ చూడండి, ఇక్కడ వచ్చేసి షాపులు అనేది తక్కువ ఉంటాయి. మనం ఎక్కువ శాతం ఇంటికాడికి వచ్చి చేసుకొని అర్జెంటుగా అయితే మనం పోవాలి. ఇలాగా ఇంటికాడికి వచ్చినప్పుడు ఇలాగ అర్జెంటుగా మనకి కటింగ్ అయితే చేసి పంపిస్తారు పంపిస్తుంటారు అనమాట. మా బావగారు ఇప్పుడు కటింగ్ చేసుకుంటుంటారు. ఏ కటింగ్ బావా?
కటింగ్ ఏందిరా, కత్తెరతో కత్తిరించింది.
కటింగ్ పేరు ఏం పేరు? అబ్బాస్ కటింగా లేకపోతే ఏ కటింగ్ ఉంటుంది కదా. దోశ, బోండా, చట్నీ, ఇది వచ్చేసి మిరపకాయల పచ్చడి, అన్నము.
రెండు
మమ్మీ తింటుంది, టీవీ చూస్తుంది అన్నమాట.
బాగుంది పచ్చడి బా. సో నాకు వచ్చేది నాష్టా, మళ్ళీ అన్నం ఉంది. నాష్టా తినేసి అన్నం తినాలి. ఈ వైర్లకి ఇప్పుడు కరెంట్ ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కరెంట్ సప్లై ఇచ్చిండ్రు. ఇప్పుడు లోపలికి వెళ్తే వెళ్దాం. ఇది వచ్చి తోట. ఏంది బాబా ఇప్పుడు ఇది వేసింది? వరినారా? సో ఇది చూడండి, వరినార అంటావా? గడ్డి పీసులు ఉన్నట్టుంది. సూపర్, అంతా ఒకే సైజు ఉంది.